Sandalwood latest sensation Su from So సంచలన వసూలతో దూసుకుపోతుంది. మొన్న జూలై ఇరవై ఐదు మహావతార్ నరసింహతో పాటు రిలీజ్ అయ్యి కర్ణాటకలో స్టార్ హీరోల రికార్డులు బద్దలు కొట్టే పనిలో ఉంది. సు ఫ్రమ్ సోకు పెట్టిన పెట్టుబడి కేవలం మూడు కోట్లు. ఇప్పటిదాకా వసూలైన గ్రాస్ నలభై కోట్ల దగ్గరగా ఉంది. నెట్ల లెక్కల్లో చూసుకుంటే ముప్పై కోట్ల దాకా తేలుతుంది. బుక్ my షోలో కన్నడ సినిమాల పరంగా ఇప్పటిదాకా టాప్ లో ఉన్నది దర్శన్, కాటేరా, సుదీప్, మ్యాక్స్. వాటి తర్వాత స్థానంలో సు ఫ్రమ్ సో ఉంది. ఫైనల్ రన్ అయ్యేలోపు వాటిని టచ్ చేసినా దాటేసినా ఆశ్చర్యపోనక్కర్లేదని అక్కడి ట్రెండ్ టాక్. బెంగళూరు లాంటి నగరాలు ఆదివారం ఉదయం ఆరు గంటలకు షోలు వేస్తున్న హౌస్ఫుల్స్ పడడంతో గతంలో ఏ చిన్న సినిమాకు జరగలేదు. ఇక స్టోరీ పరంగా చూసుకుంటే ఇది హర్రర్ కామెడీ డ్రామా. ఓ పల్లెటూరు కుర్రోడుకు సులోచన అనే దెయ్యం పడుతుంది. అక్కడి నుంచి సరదా సంఘటనలతో ఆద్యంతం వినోదాత్మకంగా ఉంటుంది. ఎలాంటి బూతులు లేకుండా నవ్వించడంలో కొత్త దర్శకుడు జేవి తుమినాథన్ వంద శాతం మార్కులు తెచ్చేసుకున్నాడు. దీన్ని తెలుగులో మైత్రి మూవీ మేకర్స్ ఆగస్టు ఎనిమిదిన రిలీజ్ చేయనుంది. అటుపై ఆరు రోజుల్లో వార్ టూ, కూలీ వస్తున్న నేపథ్యంలో వన్ వీక్ రన్ చాలనే ఉద్దేశంతో విడుదల చేస్తున్నారు. మన దగ్గర సక్సెస్ అయిన కమిటీ కుర్రోల తరహాలో అవుట్ అండ్ అవుట్ ఫన్ ఉన్న సు ఫ్రమ్ సో మన ప్రేక్షకులు నచ్చే అవకాశాలున్నాయి.